Good afternoon everyone. Myself Sumit Chaudhary from Narayana Institutions.
ప్రతి సంవత్సరం అంతర్జాతీయ స్థాయిలో నాసా సంస్థలు పాఠశాల విద్యార్థులకు ప్రపంచవ్యాప్తంగా ప్రాజెక్టులను తయారు చేయుటకు ఒక వేదికను పొందుపరుస్తారు.
Today I am very honorable to get my first prize in, a, in National Space Society. My project name is Elis, which defines hope and light.
అందులో భాగంగా వచ్చిన ప్రాజెక్టులలో బోడుప్పల్ Narayana సంస్థకు చెందిన తొమ్మిదవ తరగతి చదువుతున్న సుమిత్ చౌదరి ప్రథమ బహుమతిని కైవసం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది అని స్కూల్ ప్రిన్సిపల్ ప్రవీణ తెలిపారు. ప్రథమ బహుమతి అందుకున్న సుమిత్ చౌదరిని కళాశాల సిబ్బంది పుష్పగుచ్చంతో సత్కరించారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ ప్రవీణ మాట్లాడుతూ రానున్న కాలంలో అంతరిక్షంలో కట్టబోయే కాలనీలు, భవిష్యత్తు తరాల అంతరిక్ష జీవన విధానం, వైద్యశాలలు నిర్మాణం వంటి వాటిపైన నిర్మించిన ఎలీస్ అనే ప్రాజెక్టుకు ప్రథమ బహుమతి పొందడం జరిగిందన్నారు. నాసా వారి నుండి కూడా ఈ ప్రాజెక్టుకు అభినందనలు వచ్చాయి. మానవుని మనుగడకు కావలసిన అనుకూల పరిస్థితులను ఎలా సమకూర్చుకోవాలని విద్యార్థులు చేసిన సృజనాత్మకత ఆవిష్కరణకు వినూత్నమైన బహుమతి లభించిందన్నారు.
అనే దాని మీద ప్రతి సంవత్సరం నాసా వారు పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో ఈ సంవత్సరం ఆల్రెడీ ఇంతకుముందు బయాలజీ ప్రాజెక్ట్లో మా స్టూడెంట్స్ అందరూ ఒక బహుమతి గెలుచుకున్నారు. ఇప్పుడు ఫిజికల్ సైన్స్ దాంట్లో ఎలిస్ అనే ప్రాజెక్టుకు గాను సుమీత్ చౌదరి అనే అబ్బాయి ఫస్ట్ ప్రైజ్ని గెలుచుకున్నాడు. ఇది చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. నారాయణ విద్యా సంస్థల వాళ్ళు ఒక్క చదువు గురించే కాకుండా ఇలాంటి పోటీల వల్ల వాళ్ళలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇలాంటి పోటీలు నిర్వహించి ఇందులో గెలిచిన వాళ్ళకి ఖచ్చితంగా తర్వాత అమెరికాలోని నాసా సంస్థల వారిని వారిని కలిసే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి గొప్ప అవకాశాన్ని పిల్లలకి ఇస్తున్నారు. సో ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్న నారాయణ సంస్థల వారిని ఆ నారాయణ సంస్థల్లో నేను ప్రిన్సిపల్గా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పిల్ల పిల్లవాడి తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, బట్ ఆ అబ్బాయి చాలా ఇంటెలిజెంటు. సో తనకి తన సృజనాత్మకతకి తగిన గౌరవం లభించినందుకు గాను ఆ పేరెంట్స్ అందరూ, వాళ్ళతో పాటు ఉన్న ఫ్రెండ్స్, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేశారు. Thank you, thank you.
Good afternoon to everyone. My, I am Sumit Chaudhary from Narayana School. Today I am very heartfelt to express my gratitude towards Honorable A G M Sir, Manohar Sir, Azad Sir, as well as our principal A Ds and our physics department. All of them have motivated and helped me to get my first prize in, a, in National Space Society. My project name is Elis, which defines hope and light. My project is to make a space colony which is sustainable and available for all the humans. My project takes thirty years of time to get it constructed, and thanks for giving me this opportunity. Good afternoon everyone. I am Sumit Chaudhary from Narayana Institutions. Today I am very honorable to express my gratitude.